అవును.
స్పీకర్‌ని అడిగారు. అప్పుడు ఆయన పట్టించుకోలేదు.
అదే దాన్ని అయిపోయింది చెల్లుబాటు.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడైతే ఏంటంటే ఇస్తే అది చంద్రబాబు గారు గొప్ప వైజ్ డెసిషన్ అవుతుంది.
అవును. హ్మ్.
కానీ అలాగే ఇవ్వడానికి బాబు గారు సిద్ధంగా లేరు, ఇవ్వమని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా లేరు.
హ్మ్.
వాళ్ళకి ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా ఇవ్వడానికి వద్దంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది తీసుకోగానే క్యాబినెట్ ర్యాంక్తో పాటు సెక్యూరిటీ ఇదంతా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం అయిపోవాలి.
అవును.
ప్రస్తుతం వాళ్ళ ఫీలింగ్ వైసీపీ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం అయిపోవాలి, దాదాపుగా మాజీ మంత్రులందరినీ జైళ్ళలో పెట్టేయాలి, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలందరినీ జైళ్ళలో పెట్టేయాలి, అట్లాగే పార్టీ జిల్లాల కార్యాలయాలన్నీ ధ్వంసం చేసేయాలి, అట్లాగే జగన్ని బాగా అవమానించాలి, అప్పుడు సంతృప్తి పడతామనేటటువంటి రూట్లో ఉన్నారు
మొత్తం. హ్మ్. హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
ఒక సెక్షన్.
హ్మ్.
వాళ్ళని మానసికంగా సంతృప్తి పరచడం అన్నటువంటి పాయింట్లో కాన్సెప్ట్ ఇది.
మెయిన్ కాన్సెప్ట్ టీడీపీది. హ్మ్.
మరి అయితే బాబు గారు జాగ్రత్తగానే చేస్తున్నా గ్రౌండ్ లెవెల్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి కదా, కాబట్టి అది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి.
హ్మ్. అవును. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి హుందాతనం గురించి కూడా మాట్లాడుకుంటే, ఓకే. ఈయన ప్రమాణ స్వీకారం చేసేసి తర్వాత వాళ్ళు కూడా చేసి స్పీకర్ ఎంపిక ఇవన్నీ సభలో ఉండుంటే బాగుండేదేమో. ఆయన తొందరపడి బయటకొచ్చేసి కూడా అది కూడా ఒక రాంగ్ స్టెప్పా?
అది ఖచ్చితంగా చాలా పెద్ద రాంగ్ స్టెప్పే.
హ్మ్.
సభలోకి కూర్చుని ఉండాలా, ఫస్ట్ తన 11 మందిని తను 10 మందిని వెంట పెట్టుకుని వెళ్ళాలి, అందరికి వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో కూర్చోవాలి, ఓ నమస్కారం పెట్టాలి, మీరు ఇచ్చింది ఇట్లా వెనక్కి ఇచ్చారు ఫ్రంట్ రోలో కాకుండా, ఇదిగో ఇచ్చినందుకు నమస్కారం.
అవును. హ్మ్. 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 అవును.